మనం ఒక గంట సేపు ఈ ధర్నాని మనం చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి జనాలు ఇబ్బంది పడుతున్నారు. అంటే సంవత్సరాల పాటు మన పిల్లలు కూడా పెద్దరవాణం మండలంలో కలిపితే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఒక్క గంటకే తట్టుకోలేనటువంటి వాళ్ళు మళ్ళీ సంవత్సరాల పాటు మనం ఎట్లా తట్టుకోవాలో ఒకసారి మనం అందరం కాబట్టి దీనిని ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా ఇక్కడ ప్రజల అభిప్రాయాన్ని గ్యారెంటీగా తీసుకోవాలి. ఎందుకంటే మాకు ఇష్టం లేనటువంటి మండలంలో కలపడం మాకు ఇష్టం లేదు. మాకు ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఆదోని మండలంలో సౌలభ్యంగా ఉన్నదో దానిలోనే కలపండి అని ఇక్కడ ప్రజల కోరిక కోరుతున్నారు. వాళ్ళ కోరిక న్యాయమైనటువంటిది. ఎందుకు మీరు ఆ విధంగా ఆలోచించడం లేదు? ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అవసరమైతే గ్రామ ప్రజల తరపున వామపక్ష పార్టీలుగా మేము సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తాం.